విశాఖపట్నంలో ఒక విశిష్టమైన ప్రముఖ పర్యాటక ప్రదేశము submarine museum. INS Kursura submarine museum ఈ తరహా మ్యూజియాలలో దేశంలో మొట్టమొదటి ఏకైక మ్యూజియం. 2001 సంవత్సరంలో అప్పటి తూర్పు నౌకాదళ ప్రధాన అధికారి వైస్ అడ్మిరల్ వినోద్ ప్రబ్రీచా కృషితో ఈ సబ్మెరైన్ మ్యూజియం ఏర్పాటు చేయబడింది. పూర్వపు సోవియట్ రష్యాలో తయారు చేయబడిన కుర్సురా సబ్మెరైన్ 1969లో భారత నౌకాదళంలో చేరింది. ఈ జలంతర్గామి 1971లో జరిగిన ఇండో పాక్ యుద్ధంలో కీలక భూమిక పోషించింది. ఈ యుద్ధ యంత్రం 31 సంవత్సరాల పాటు భారత నౌకాదళంలో విశిష్టమైన సేవలు అందించింది. డీకమిషనింగ్ తర్వాత నౌకాదళం ఈ సబ్మెరైన్ను మ్యూజియంగా నిర్వహించాలని రక్షణ శాఖ అనుమతితో నిర్ణయించింది. 2001 సంవత్సరం నుండి ఈ సబ్మెరైన్ విశాఖ సాగర తీరంలో ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణగా ఉన్నది. ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులు ఈ మ్యూజియంను సందర్శిస్తారు. ఈ సబ్మెరైన్ 1947 టన్నుల బరువుతో 7 కంపార్ట్మెంట్లు కలిగి ఉంటుంది. INS Kursura సబ్మెరైన్ సందర్శించిన పర్యాటకులు తమ ప్రత్యక్ష పరిశీలన ద్వారా జలంతర్గమి పనితీరును, ఇందులో పనిచేసే సిబ్బంది యొక్క కార్యకలాపాలను ప్రత్యక్షంగా తెలుసుకుంటారు. నౌకాదళంలో జలాంతర్గాములు విశిష్టమైన సేవలు అందిస్తాయి. సముద్ర జలాల లోపల ప్రయాణిస్తూ రోజుల తరబడి నీటి లోపలే ఉండిపోతాయి. శత్రువుల సముద్ర జలాలలోనికి ప్రవేశించి అవసరమైతే దాడి చేయగల సామర్థ్యము జలాంతర్గాములకు ఉంటుంది. దేశ రక్షణలో సముద్ర జలాలలో మన ప్రయోజనాలను, ఆధిపత్యాన్ని కొనసాగించడంలో జలాంతర్గములు కీలకమైన భూమిక పోషిస్తాయి. ఈ సబ్మెరైన్లో 75 మంది సిబ్బంది పనిచేస్తారు. సముద్ర తలంపై ఉన్న శత్రు దేశానికి చెందిన నౌకలపై దాడి చేసే ఆయుధ వ్యవస్థ, వీనికి సంబంధించిన నియంత్రణ వ్యవస్థలు, సిబ్బందికి అవసరమైన అత్యవసర సదుపాయాలు ఇవన్నీ ఈ యుద్ధ యంత్రంలో అద్భుతంగా అమరి ఉంటాయి. సిగ్నలింగ్ కంపార్ట్మెంట్, క్యాబిన్ రూమ్ ఇలా ఎన్నో వివిధ విభాగాలు ఈ సబ్మెరీన్ మ్యూజియంలో మనకు కనిపిస్తాయి. జలాంతర్గామిలో పనిచేసే సిబ్బంది తమ విధులు ఏ విధంగా నిర్వహిస్తారో మనం ఇక్కడ ప్రత్యక్ష పరిశీలన ద్వారా అవగాహన చేసుకోగలం. ఈ జలాంతర్గామిలోని అంతర్భాగాలు, అందులోని వ్యవస్థలు జలంతర్గామిలో పనిచేసే సిబ్బంది యొక్క విధులు, వారి రోజువారీ కార్యకలాపాలు ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి మనకు ప్రత్యక్ష పరిశీలన అనుభవాన్ని కలిగిస్తాయి. సిబ్బందికి జలంతర్గామి లోపల ఆహారాన్ని ఎలా సిద్ధం చేస్తారు, వారు రకరకాల విధులు ఏ విధంగా నిర్వహిస్తారు, జలంతర్గామి లోపల నౌకాదళ సిబ్బంది దైనందిన జీవితం ఏ విధంగా ఉంటుంది మొదలైన ఎన్నో విషయాలను ఈ మ్యూజియం సందర్శన ద్వారా మనం తెలుసుకోవచ్చు. దేశ రక్షణలో ముఖ్యంగా ప్రాదేశిక జలాలు, సముద్ర జలాల రక్షణలో నౌకాదళం నిర్వహించే గురుతర బాధ్యతలను అవగాహన చేసుకోవడానికి ఈ మ్యూజియం సందర్శన ఎంతో వీలు కలిగిస్తుంది. సముద్ర జలాల లోపల నిరంతరం ప్రయాణం చేస్తూ శత్రువులను వెంటాడుతూ అవసరమైతే దాడికి సిద్ధంగా ఉండే ఈ అద్భుతమైన యుద్ధ యంత్రం, అందులోని సంక్లిష్ట యంత్రాల ఇమిడిక ఇవన్నీ పర్యాటకులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తాయి. ఎన్నో విషయాలు తెలియజేసే అద్భుతమైన ప్రదర్శనశాల Kursura submarine museum.
Vizag RK బీచ్లో ఉన్న సబ్మెరైన్ మ్యూజియం ఒకప్పుడు భారత నౌకాదళంలో తన విశిష్ట సేవలు అందించిన ఈ అద్భుతమైన యుద్ధ యంత్రము ప్రస్తుతము విశాఖపట్నం సముద్ర తీరంలో కొలువై ఉండి భారత నౌకాదళంలో యొక్క సామర్థ్యము, నౌకాదళంలోని సబ్మెరైన్లు యుద్ధరంగంలో ఎలాంటి ప్రాముఖ్యత కలిగి ఉంటాయి, నౌకాదళ యోధులు ఏ విధంగా తమ విధులను నిర్వహిస్తారు, ఇవన్నీ మనం ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు, విద్యార్థులకు ప్రత్యక్షంగా అనుభవాన్ని తెలుసుకునేందుకు ఇది ఒక చక్కటి అవకాశం, ఒక ప్రత్యక్ష పరిశీలన అనుభవము. రోజు వందలాది మంది పర్యాటకులు సందర్శిస్తారు. భారత నౌకాదళం చరిత్ర, దాని పటిమ, సామర్థ్యాన్ని గురించి ప్రత్యక్ష పరిశీలన అవగాహన కలిగించేందుకు ఒక మంచి ప్రదర్శన వేదిక.
ఈ విశిష్ట ప్రదర్శనశాలను సందర్శించేందుకు మన రాష్ట్రం నుండే కాకుండా ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తదితర ప్రాంతాల నుండి కూడా పర్యాటకులు వస్తారు.